అయితే మీకున్నది ఒక 5 ఎకరాలే. ఆ 5 ఎకరాల్లో 350 రకాలు పండిస్తారు. మళ్ళీ ధాన్యం అమ్ముతారు. విత్తనాలు కొన్నిటిని సేవ్ చేసి, స్టోర్ చేసి వాటిని మళ్ళీ వేరే రైతులకు అందిస్తున్నారు. ఇవన్నీ ఒక 5 ఎకరాల్లో ఎలా సాధ్యమవుతున్నాయి?
ఇప్పుడు వచ్చేసి విత్తనాలు వచ్చేసి మేము ఒక్కలమే పండించడం కాదు. మనకు ఒక టీం ఉంటుందమ్మ మాకంతా. మా మిత్రులు బాపన్న, అక్బర్ గారని మాకు ఒక టీం ఉందన్నమాట. మేము ఎక్కడికక్కడికి వెళ్ళినప్పుడు విత్తనాలు సేకరించినప్పుడు వాళ్ళ దగ్గర కొన్ని రకాలు పండించడం, మన దగ్గర కొన్ని రకాలు పండించడం, దాంట్లో నుంచి సెలెక్ట్ చేసి మిగతా అన్ని పెద్ద మొత్తంలో వేస్తాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక అరెకరంలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క దానికి మనం ఒక గజం స్థలమే తీసుకొని అక్కడ నుంచి ఒక 10 అడుగుల దూరం ఇలా లెంత్ తీసుకొని దాంట్లో పండిస్తామన్నమాట. ఒక్కో దానికి ఎకరాలు ఎకరాలు వేయలేము కనుక మనం ఆ విత్తనం కాపాడాలంటే నెక్స్ట్ క్రాప్కి మనకు హాఫ్ కేజీ నుంచి 2 కేజీల విత్తనం మన దగ్గర ఉంటే చాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనం వాడుకోవచ్చు. అట్లా తక్కువ స్థలంలో మనం తీసుకోవచ్చు అనమాట. ప్లస్ ఒక్కరే వేయకుండా ఈ నాటు విత్తనాలు పండించడము ప్రతి గ్రామంలో ఇది మొదలు కావాలనే ఉద్దేశంతో మా మిత్రుడు ఇప్పుడు బాపారావు గారు అక్కడ చేస్తున్నారు ఇప్పుడు గుంటూరులో. అట్లాంటి మిత్రులంతా కలిసి అతని దగ్గర కొన్ని, మా దగ్గర కొన్ని, ఇట్లా తెలిసిన మిత్రులందరూ కొన్ని కొన్ని సాగు చేస్తున్నాం అనమాట. ఒకరి దగ్గరే కాకుండా అట్లా చేస్తున్నాం.
అలాగే ఈ రోజుల్లో డయాబెటిస్ బారిన పడే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. అన్నం తినే వాళ్ళకే షుగర్ ఎక్కువ వస్తుందని కూడా అంటున్నారు. మీరేమో ఇన్ని రకాల రైస్ పండిస్తున్నారు, గోధుమలు తినమని ఇంకొక వైపు చెప్తున్నారు, చిరుధాన్యాలు అంటున్నారు. మరి ఏం చేయమంటారు? ఏది తింటే మంచిదంటారు?
ఇది మంచి ప్రశ్నమ్మ. ఎందుకంటే కొంతమంది ఏమో మమ్మల్ని కూడా అడుగుతూ ఉంటారు, అయ్యా మేము మిల్లెట్స్ తినాలా, గోధుమలు తినాలా, రైస్ అసలు డాక్టర్ వద్దంటాడు.
<laughs>
కొంతమంది ఏమో క్వినోవా తినండి అని చెప్తారనమాట, క్వినోవా రైస్ తినండి అంటాడు కొంతమంది.
ఆ!
అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తోచింది చెప్తుంటారు. సో ప్రతి ఒక్కరు ఫస్ట్ డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఉంటున్నటువంటి వాతావరణం ఏంటని ఫస్ట్ తెలుసుకోవాలమ్మా. మన ఆయుర్వేదం ఎప్పుడు కూడా ఏం చెప్తుందంటే మన శరీరంలో వాత, పిత్త, కఫాలు ఉంటాయి. సో మనం ఉంటున్న ఏరియాని బట్టి మనం బతకడం నేర్చుకోవాలా. ఇంకోటి ఏంటంటే మన పూర్వీకుల నుంచి మనం ఏం నేర్చుకున్నామో ఒకటి తెలుసుకోవాలమ్మా. ఇప్పుడు మనం ఉంటున్న ఏరియా వచ్చేసి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర ఈ ప్రాంతాలు సౌత్ ఇండియాలో అంతా కూడా వేడి ఎక్కువగా ఉంటుంది సహజంగా మనకి. సో ఉష్ణ ప్రదేశాలు ఇవి. ఈ ఉష్ణ ప్రదేశాల వాళ్ళకి చలవకు సంబంధించిన కొంచెం బాడీకి చలవకు సంబంధించినటువంటి ఆహారాలు తినాలన్నమాట మనకి ఎక్కువ. అది బాగుంటుంది అన్నమాట మనకి. అందుకే మన పూర్వీకులు రైస్ అన్ని సంవత్సరాలుగా మనకు తిన్నారనమాట వాళ్ళు. అయితే కొన్ని చోట్ల తెలంగాణలో కూడా ఇప్పుడు మా ఏరియాస్లో కూడా రైస్ ఎవరికి అందుబాటులో ఉండేవంటే నీటి వ్యవస్థ బాగున్న వాళ్ళకి రైస్ అందుబాటులో ఉండేవి. వాళ్ళకి ఏం జబ్బులు వచ్చేవి కావు రైస్ తింటే. నీటి వ్యవస్థ అందుబాటులో ఉండాలి. నీటి వ్యవస్థ అందుబాటులో లేని వాళ్ళు జొన్నలు ఎక్కువ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణలో అయితే గట్కా అని ఆ జొన్నలతో మనకు ఇసిరి దాంతో గట్క వేసుకోవడం ఉంటుంది.
హ్మ్.
నేను విజయవాడ ఇవన్నీ తిరిగాను, అక్కడైతే జొన్న అన్నం వండుకొని తినేవాళ్ళు. సో ప్రాంతాన్ని బట్టి. అదే నీటి వనరులు ఉన్న వాళ్ళు భూస్వాములు కానీ చెరువుల కింద పొలాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా వాళ్ళు వరే తినేవాళ్ళు అనమాట. ఎందుకంటే వరి మనకు డైజెషన్కి చాలా ఈజీగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ప్లస్ ఏ సమస్యలు రావు వరి తినడం.
ఇది కొన్ని వేల ఏళ్ళ నుంచి ఉంది. మిల్లెట్స్ అనేది కొంత వేడి చేసే గుణం ఉంటుంది. అందరికీ అరుగుదల కొంచెం సమస్యలు వస్తాయి. ఇప్పుడున్నటువంటి సిస్టంలో నాకు చాలామంది మిల్లెట్స్ తిని అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి. కొంతమంది కొన్ని మిల్లెట్స్ తినగానే బాగా వేడి చేసినట్టుగా అవుతుంటాయి అనమాట. ఈ కొర్రలు అవి తిన్నప్పుడు చాలా మంచివే, కానీ వాళ్ళ శరీరానికి అవి పడట్లా. మరి మీరు ఇన్ని సంవత్సరాలు ఏం తిన్నారంటే వాళ్ళు 40-50 ఏళ్ళుగా వాళ్ళు చిన్నప్పటి నుంచి, వాళ్ళు పుట్టినప్పటి నుంచి అన్నమే తిన్నారనమాట. వాళ్ళు ఈరోజు ఉన్నట్టుగా ఒకేసారి వాళ్ళ డైజెషన్ సిస్టమ్ మారదు కదా, అలవాటు పడిపోయారు.
అవునండి.
ఈరోజు మేము టీ మాన్పించాలని మేము చాలా తిరిగామమ్మ. యాక్చువల్గా మేము స్వదేశీ ఉద్యమంలో మెంబర్ అయినాక టీ మాన్పించాలన్నాం. కానీ టీ మానే ప్రసక్తి లేరు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డారు. ఈరోజు టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది అంటారు వాళ్ళు.
అదో రిఫ్రెష్‌మెంట్ అండి టీ అనేది.
అయిపోయింది అలా, అట్లా అయిపోయింది. సో మా ఉన్న దాంట్లో మంచి టీని ఏమి ఇవ్వగలుగుతామని ఆలోచన చేసాం అన్నమాట మేము.
అంతే.
సో ఈ బియ్యాలలో వాళ్ళకి మంచి బియ్యాలు ఎట్లా ఇవ్వాలా, పాలిష్ చేసుకోకుండా నాటు విత్తనాలని ఈ కెమికల్స్ లేకుండా పండించినవి ఇస్తే చాలానే నాకు అర్థమైందనమాట దాంట్లో. ఎందుకంటే ఇప్పుడు మిల్లెట్స్ పండించడము కష్టమైంది, మనకు పండించుకోవడం, హార్వెస్టింగ్ చేయడం కష్టం మిల్లెట్స్ని. సో ఇప్పుడున్నటువంటి సిస్టమ్ అంటే ఏదైతే మన డైజెషన్ సిస్టమ్ అనేది రైస్కి బాగా అలవాటు అయిపోయింది. అందువల్ల రైస్ని నిరభ్యంతరంగా తినొచ్చు, అవి నాటు విత్తనాలు అయితే మంచివి. మరి డయాబెటీస్ పెరుగుతుందని మనం అన్నామన్నమాట. మీరు ఏ ఆహారం తీసుకున్నా కానీ గ్లైసిమిక్ ఇండెక్స్ని చెక్ చేసుకోవాలి మీరు. దాంట్లో 70% కంటే తక్కువ ఉత్పత్తి చేయాలి. ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నారు చాలామంది, జొన్నలు తింటే షుగర్ వచ్చిన వాళ్ళు జొన్నలు తింటారు వెంటనే, జొన్న రొట్టె కానీ జొన్నది తీసుకొని చేస్తారు. జొన్నలు తినగానే మాకు షుగర్ రాదండి అని అనుకుంటారు వాళ్ళు. కానీ అలా పొరపాటు ఏం జరుగుతుందంటే, ఒకటి మీరు తినే జొన్నలన్నీ కూడా హైబ్రిడ్ జొన్నలు తింటున్నారు ఇప్పుడు.
హ్మ్.
చాలామంది ఇప్పుడు జొన్నలు నాటు దొరకట్లేదు, హైబ్రిడ్ జొన్నలు వాటికి కూడా అదేవిధంగా ఎరువులు పురుగు మందులు వాడుతూ ఉన్నారు రైతులు. సో ఫస్ట్ మనకు దొరికేవి మంచి జొన్నలు దొరకట్లేదు, హైబ్రిడ్ దొరుకుతున్నాయి. రెండవది ఏమిటి, జొన్నల్లో మీరు షుగర్ కంటెంట్ చూసుకున్నట్లయితే 51 to 55 మధ్యలో ఉంటుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది అనమాట. కానీ జొన్నల కంటే తక్కువ ఇప్పుడు ఈ కాలనమక రైస్లో 49% ఉంటుంది. ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు కామన్గా. జవార్ గ్లైసిమిక్ ఇండెక్స్ చూశారనుకోండి, దాంట్లో 51 to 55 మధ్యలో ఉంటాయి, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి కామన్గా. అదే మీరు ఈ కాలానమక గ్లైసిమిక్ ఇండెక్స్ చూసారనుకో 49, రెడ్ రైస్లో 50% ఉంటుంది, బ్లాక్ రైస్లో 41 to 43. So నిరభ్యంతరంగా ఈ దేశీ విత్తనాల్ని చక్కగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా 3 పూటలు తినొచ్చు, వాళ్ళకి ఏ అభ్యంతరం లేదు. వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే హైబ్రిడ్ బియ్యాలు వద్దు, హైబ్రిడ్ బియ్యాల్లో షుగర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఇవన్నీ తింటూ తింటూ మనం ఇప్పుడు హైబ్రిడ్ బియ్యాలు బాగా తీసుకుంటూనే అలా మనకు షుగర్ బాగా పెరుగుతూ ఉంది.
హైబ్రిడ్‌కి, నాటుకి తేడా ఏంటండి? అలాగే మీరు నాటు కందులు గూడా పండిస్తున్నారు గదా!
అవునమ్మా.
వాటి స్పెషాలిటీ ఏంటి?
ఫస్ట్ హైబ్రిడ్ బియ్యము వీటన్నింటంటే ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచం మన భారతదేశంలో జనాభా బాగా పెరుగుతుంది. సో పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని ఆహార సంక్షోభం ఏర్పడుతుంది. ఆ ఆహార నిల్వలు పెంచుకోవాలంటే హైబ్రిడ్ కావాలని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వము గత 40-50 ఏళ్ళ క్రితం సుమారుగా ప్రభుత్వం ఆలోచన చేసి హైబ్రిడ్ తీసుకొచ్చింది. ఈ హైబ్రిడ్ అంటే ఏమిటంటే ఇది బాగా దిగుబడులు రావడానికి వాళ్ళు సైంటిఫికల్‌గా తయారు చేసిస్తారనమాట మనకి. ఈ దిగుబడులు వచ్చే క్రమంలో దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ గానీ, మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు ఆలోచించలేదనమాట ఆ రోజుల్లో. ఇప్పుడు ఉదాహరణకి పాతకాలంలో హైబ్రిడ్ వచ్చింది ఎప్పుడో 30, 40 ఏళ్ళ నుంచి. ఆ రైస్ తిన్న వాళ్ళకి సహజంగానే షుగర్స్ బాగా వచ్చేసాయన్నమాట అందరికీ. మరి దానివల్ల షుగర్ పెరుగుతుందా? తగ్గుతుందా? అని వాళ్ళు ఆలోచించలేదు ఆ టైంలో. ఇప్పుడు మీరు నాటు విత్తనాలు అంటే ఏమిటంటే దీన్ని ఎవ్వరు సైంటిస్ట్ ముట్టుకోలేదన్నమాట ఇంతవరకి. సంకరపరచలేదు. దాని క్వాలిటీస్ అలాగే ఉంటాయన్నమాట. సో, ఈ నాటు విత్తనాలు తీసుకోవడం వల్ల దాంట్లో ఉండే న్యూట్రిషన్స్, మెడిసిన్ వాల్యూస్ అలాగే ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం దిగుబడి తగ్గుతుంది మనకి. దిగుబడి తగ్గినా గానీ పర్వాలేదు. క్రమంగా మనం పెంచుకుంటూ రావచ్చు. దీంట్లో కూడా మనకు పెంచుకోవచ్చండి. పూర్వీకులు మన తాత ముత్తాతలు అలాగే చేశారు. ఇప్పుడు నేను ఈ పంట పెట్టాను కదా! పంట పెట్టి దీంట్లో మేలు రకం కంకుల్ని కోసుకోవాలి. మంచి బలంగా ఉండి, దృఢంగా ఉండేటువంటి కంకులు మనకు కనబడతాయి వరి గింజలు. వాటిని కోసుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దాన్నే యూజ్ చేయాలి.
హుహు.
అట్లా మళ్ళీ ఈ పంటలో మళ్ళీ మేలు రకాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అట్లా మనం ఒక 3 సంవత్సరాలు చేసామనుకో, నాటు విత్తనాలు కూడా దిగుబడి పెరుగుతాయి. కానీ మనకు అంత ఓపిక లేక, సమయం లేక బజారుకెళ్ళి వెంటనే విత్తనాలు తీసుకొచ్చేయాలంటాం. మరి అట్లా అంటే ఇన్ని వేల సంవత్సరాలుగా హైబ్రిడ్ లేకుండా మరి ప్రపంచమంతా బతికే ఉంది కదా! ఎక్కడికక్కడ నాటు విత్తనాల శక్తి అది ఉంటదన్నమాట. అందుకే నాటు విత్తనాల్ని మనం డెవలప్ చేసుకోవాలని ఒకటి చెప్పాం. అదేవిధంగా నాటు విత్తనాలకి హైబ్రిడ్‌కి డిఫరెన్స్ చూసినట్లయితే దీంట్లో పునరుత్పత్తి శక్తి అని ఒకటి ఉంటదమ్మా. ప్రతి జీవి కూడా పుట్టింది ఇప్పుడు దాని యొక్క సంతతిని అది కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తది. అటువంటి ఆహారం మనం తింటే ఇమ్యూనిటీ మనకు బాగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు న్యాచురల్‌గా ఇప్పుడు బొప్పాయి తింటున్నాం. మనకు ఒక కంటి సమస్య వచ్చిందనుకోండి, డాక్టర్ ఏమంటాడు? మీరు బొప్పాయి తినండి అంటాడు. ఇప్పుడు మీరు బజార్‌లోకెళ్ళి బొప్పాయి తీసుకున్నారనుకోండి, కట్ చేస్తే దాంట్లో ఒక్క కూడా గింజ లేదు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు అన్ని సీడ్లెస్ వచ్చేసాయి.
హైబ్రిడ్.
జామకాయలు చూసారనుకోండి, కొబ్బరికాయ సైజులో ఉన్నాయి.
హ్మ్.
అది కూడా గింజలు లేవు ఇప్పుడు. హైబ్రిడ్‌లు అంతా పెరిగిపోయిందనమాట. ఏదైతే దాంట్లో గింజలు లేకుండా ఇటువంటి ఆహారం తిన్నామనుకోండి, దాంట్లో పునరుత్పత్తి శక్తి లేనిది ఒక ప్రాణశక్తి అంటామనమాట. అది లేకుండా తింటే ఇమ్యూనిటీ అనేది మనకు డెవలప్ కాదనమాట ఎక్కువ.
ఫ్రూట్స్ తింటున్న వాళ్ళకి కూడా ఎక్కువ రోగాలొస్తున్నాయి అనేది గూడా చెప్తున్నారు ఈ మధ్య.
అవునమ్మా.
ఎందుకంటారు?
నాకు ఈ మధ్య మా ఇంటర్వ్యూ ఒకటి చూసి అమెరికా నుంచి ఫోను చేశారు వాళ్ళు. అక్కడ ఉంటారు వాళ్ళు. భార్యాభర్తలు అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ వైఫ్ పాపం రెగ్యులర్‌గా ఫ్రూట్సే తీసుకుంటూ, మొలకెత్తిన గింజలే తీసుకుంటూ చక్కగా ఆరోగ్యం మీద మంచి శ్రద్ధగా ఉండేది. అన్‌ఫార్చునేట్‌లీగా తనకి క్యాన్సర్ వచ్చింది. నేను చెప్పాననమాట, ఈ మధ్య ఫ్రూట్స్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ క్యాన్సర్స్ వస్తున్నాయండి అని. ఎందుకు అంటే ఒకటి ఇప్పుడు తీసుకునే ఫ్రూట్స్‌లో కూడా అన్ని హైబ్రిడ్ బాగా అయిపోయాయి.
హ్మ్.
ఈ హైబ్రిడ్ అంటే న్యూట్రిషన్స్ తక్కువ ఉంటాయమ్మా. ఈ మధ్య మనకి ఇంకో
పైగా హైబ్రిడ్‌కి కెమికల్స్ కూడా ఎక్కువ వేయాల్సుంటుంది కదా!
కరెక్ట్ అమ్మా. అది కూడా వస్తుంది. సో, హైబ్రిడ్ ఫ్రూట్స్ ఎట్లా అంటే ఒకప్పుడు మనము 20 ఏండ్ల కింద మన జామకాయ తీసుకున్నామనుకోండి, ఆ జామలో ఒక పండు తింటే ఎంత బలం రావాలి మనకి, ఎన్ని న్యూట్రిషన్స్ అందాలో, ఈరోజు అది 8 జామకాయలకు పడిపోయిందనమాట. 8 జామకాయలు తింటే గాని ఆ శక్తి రాదు మనకిప్పుడు.
<chuckles>
అంటే హైబ్రిడ్‌లో వెళ్తున్న కొద్దికి మనకి ఈ స్ట్రెంత్ తగ్గిపోతా ఉంటదనమాట. ప్లస్ హైబ్రిడ్‌కి తెగుళ్ళు తొందరగా వస్తాయి.
హ్మ్.
తెగుళ్ళను తట్టుకోదు. అందుకని పురుగు మందులు ఎక్కువ పిచికారీ చేస్తాడు. ఈ ఎక్కువ క్రాప్ రావాలనే ఉద్దేశంతోటి రైతు ఎక్కువ ఎరువులు వాడతాడు దీనికి. ఎక్కువ ఎరువులు వాడగానే ఏమైతది? భూమి ఎక్కువ పాడవుతా ఉంటదనమాట.
ఇట్లా ఖర్చు పెరుగుతుంది. అతనికి అనారోగ్య సమస్యలన్నీ వస్తూ ఉంటాయి హైబ్రిడ్‌లో. సో, నాకు వాళ్ళ యూఎస్ నుంచి కాల్ చేసిన వాళ్ళు, మీరు చెప్పింది కరెక్ట్ అండి. మా ఆవిడ ఎప్పుడు ఫ్రూట్స్ అవి తీసుకుంటుంది. కానీ తనకు క్యాన్సర్ వచ్చిందని చెప్పి చాలా బాధపడ్డాడనమాట తను. అవునండి. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏమైందంటే బజార్‌లో దొరికే ఫ్రూట్స్ అన్నీ కూడా విపరీతమైన కెమికల్స్ కొడుతున్నారు. అది కొట్టిన తర్వాత మినిమమ్ 15 డేస్ వరకే హార్వెస్ట్ కూడా చేయొద్దు. కొన్ని బాగా సన్‌లైట్‌లో ఎక్స్‌పోజ్ అయిన తర్వాత 15 డేస్ తర్వాత హార్వెస్ట్ చేయాలి. కానీ రైతు అలా ఆగడు కదా! పప్పాయ రెడీ కాగానే అంతకుముందు ఒక చిన్న తెగులు వచ్చిందనుకోండి, దానికి వెంటనే స్ప్రే చేసేస్తాడు. వెజిటేబుల్స్‌కి, ఈ పండ్లకి ఎక్కువ స్ప్రేస్ ఉంటాయి. స్ప్రే చేసి మళ్ళీ మార్కెట్‌లకి అవసరం ఉందనుకోండి, రేపో ఎల్లుండో తీసుకొని వచ్చేస్తూనే ఉంటారు కొంతమంది. అలా తీసుకొచ్చిన ఫ్రూట్స్ కానీ అవి తిన్నామనుకోండి, అవి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి కదా! ఆ పండు పదార్థం లోపలికి వెళ్తాయి కదా! సో, అవి తినడం వల్ల మనకి ఎక్కువ డిసీజ్ పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఈ మధ్య ఈ ఫ్రూట్స్ తిన్న వాళ్ళకి ఎక్కువ జబ్బులు వస్తున్నాయి. ఇది తగ్గించాలంటే మనం నాటు విత్తనాలను ప్రోత్సహించడం, ఈ ఏదైతే పురుగు మందులు ఇటువంటి పిచికారులని తగ్గించి వాళ్ళకి లేకుండా ఎట్లా చేయాలనే ఆలోచన మనం తీసుకొస్తా ఉన్నాం.